పాకిస్తాన్ మాజీ ఆల్రౌండర్ shoaib malik మరో చిక్కుల్లో పడ్డాడు. ఈ మధ్యే మూడో పెళ్లితో వార్తల్లో నిలిచిన మాలిక్ ఇప్పుడు match fixing ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. పాకిస్తాన్ మాజీ క్రికెటర్ బసిత్ అలీ తాజాగా మాట్లాడుతూ మాలిక్ మ్యాచ్ ఫిక్సింగ్ కు పాల్పడ్డాడని సంచలన వ్యాఖ్యలు చేశాడు. అంతేకాదు, అతన్ని ఛాంపియన్స్ వన్డే కప్లో ఓ జట్టుకు మెంటార్గా నియమించిన పాకిస్తాన్ క్రికెట్ బోర్డుపై కూడా బాసిత్ మండిపడ్డాడు. బసిత్ అలీ తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ shoaib malik match fixing కు పాల్పడ్డాడు, అందుకు నా వద్ద సాక్ష్యాలున్నాయి, కావాలంటే అందరి ముందు అతడి బాగోతం బయట పెడతా అని అన్నాడు. అయితే అలీ వ్యాఖ్యలపై మాలిక్ ఇంకా స్పందించలేదు. అయినా పాక్ క్రికెటర్లపై match fixing ఆరోపణలు రావడం, వాడు నిజంగా ఫిక్సింగ్ కు పాల్పడడం ఇదేమీ మొదటిసారి కాదు. గతంలో పేసర్ మహమ్మద్ అమీర్ ఫిక్సింగ్ భూతం కారణంగా నిషేధానికి గురైన విషయం తెలిసిందే. మూడేళ్లుగా అంతర్జాతీయ క్రికెట్కు దూరమైన మాలిక్ ఫ్రాంచైజీ క్రికెట్లో దంచేస్తున్నాడు. మళ్లీ పాక్ జెర్సీ వేసుకుని దేశం తరపున ఆడాలనే ఉద్దేశమే తనకు లేదని ఈ మధ్యే చెప్పేశాడు. ప్రస్తుతం మాలిక్ ఛాంపియన్స్ వన్డే కప్లో స్టాలిన్స్ జట్టుకు మెంటార్గా వ్యవహరిస్తున్నాడు. పాకిస్తాన్ గొప్ప ఆల్రౌండర్లలో ఒకడైన మాలిక్ సుదీర్ఘ కెరీర్లో ఎన్నో చిరస్మరణీయ ఇన్నింగ్స్లాడాడు. ఇప్పటివరకు మాలిక్ ముప్పై ఐదు టెస్టులు, రెండు వందల ఎనభై ఏడు వన్డేలు, నూట ఇరవై నాలుగు టీ ట్వంటీలు ఆడాడు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి జాతీయ జట్టులో చోటు కోల్పోయిన మాలిక్ మళ్లీ గ్రీన్ జెర్సీ వేసుకోలేదు.